హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ధ్యానము ఎలా కూర్చోవాలి, ఎలా సాధన చేయాలి అనేది నేర్చుకుందాం. ధ్యానం ఎందుకు చేయాలి అంటే, ఒక మాట, అందరూ ఎంతో దుఃఖంతో ఉన్నారు. ఈ దుఃఖం నుంచి బయటపడాలంటే మనము ప్రశాంతంగా ఉండాలి. ఈ దుఃఖం నుంచి బయటపడే మార్గం ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఈ ధ్యానం ఎలా చేయాలి అంటే, కళ్ళు రెండు మూసుకొని, వేళ్ళలో వేలు పెట్టుకొని, కాళ్ళు క్రాస్ చేసుకొని సహజంగా మనం జరిగే ఉశ్వాస నిశ్వాసాల్ని మాత్రమే గమనించాలి. అంటే మన ముక్కులో నుంచి వచ్చే గాలిని, పోయే గాలిని గమనించడమే ధ్యానము. మరి కళ్ళు మూసుకున్నాక మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఆలోచనలను కట్ చేస్తూ మళ్ళీ మనం శ్వాసని గమనిస్తూ ఉండాలి. శ్వాసని ఎందుకు గమనించాలి అంటే, మన మనసుకు శ్వాసకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మన మానవుడంటే శరీరము, మనస్సు, ఆత్మ. ఈ శరీరంలో ఉన్నది మనస్సు, మనసులో ఉన్నది ఆత్మ. ఎప్పుడైతే మనము ఆ భగవంతుడి దగ్గరికి చేరుతామో మనకు దుఃఖం అనేది ఉండదు. ఆ భగవంతుని దగ్గరికి చేరే మార్గమే ఈ ధ్యానము. ఆనాపానసతి అని బుద్ధ భగవానుడు చెప్పడం జరిగింది. అదన్నే తెలుగులో మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ శ్వాస మీద ధ్యాస ధ్యానం అని మనకు అందించడం జరిగింది. ఇలా ధ్యానం చేస్తూ ఉంటే మెల్లమెల్లగా చంచలంగా ఉన్న మనస్సు నిశ్చలమవుతుంది. అలా కంటిన్యూ అంటే ప్రతిరోజు మనకి ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలైనా రెండు పూటలు ధ్యానం చేయాలి. చేసినప్పుడు మనకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన లోపల ఉన్న రుగ్మతలన్నీ తగ్గిపోతూ మన ఆరోగ్యపరంగా, మానసిక పరంగా, ఆర్థిక పరంగా ఆత్మజ్ఞానం కూడా కలుగుతుంది అని మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తెలుసుకుందాం రేపు. ఈరోజు ధ్యానం ఎలా చేయాలో తెలుసుకున్నాం. Thank you.